హలో
హలో ఏ దొరబాబా, స్టేజ్లో స్టేజ్లో ఏం కూతు కూసింది నిన్నాడా?
అన్నా చెప్పనా. అప్పుడు ఏమని
ఏం కూతు కూసేవాడు జయరామ మంత్రి గురించి?
నేను ఏమన్నా మాట వాయిస్ రికార్డింగ్ ఉంది, ఎవరు ఉంటే కనుక్కున్నా.
ఏం ఏం గురించి మాట్లాడింది? ఎవరితో తిట్టిస్తావు నువ్వు అందరు స్టేజ్ మీద ఎక్కి?
నానేది తిడతానా? నాకేం సంబంధం చెప్పు.
మరి ఏ కాదు, జయరామన్న జయరామన్న యవనమ్మ నన్ను దెంగిన్నా, యవన పెన్నమ్మ నన్ను దెంగిన్నా జయరామన్న?
తిట్టేకి నన్ను తిట్టేకి ఏం ఏం సంబంధం? అవు కరెక్ట్ అన్న. ఎవడు మాట్లాడా? నాకు నన్ను మాట్లాడింది ఏముంది?
స్టేజ్ మీద స్టేజ్ మీద ఒక మంత్రిని మాట్లాడే అంత స్టేజ్ మీద అంత లెక్క లేకుండా మాట్లాడతారా?
ఎవడు మాట్లాడినాడు?
మరి నువ్వు ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతావు మైక్లో చెప్పు.
ఏం ఏం మాట్లాడినాను నేనేమన్నాను?
ఏమన్నా నీకు మోసం చేసినాడా జయరామన్న?
గతంలో పాలకుల మాదిరి చేయొద్దండి అన్న. ఇప్పుడు ఒక ఇద్దరు నమ్ముకొని మా జయరమ్మ
గతంలో పాలకుడు ఏమన్నా వాని అమ్మని దెంగిన్నా ఎవడన్నా? ఎవరినన్నా ఎవడో జయరామన్న ఏమన్నా అమ్మని ఏమన్నా దెంగిన్నా?
ఎవరు ఎవరు తెంగారని
మరి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు స్టేజ్ మీద నువ్వు ఎట్లా మాట్లాడతావు మరి?
నా మాట జయరామ్ అని పేరు చెప్పిన వాళ్ళు నన్ను అందరు అంటే కానీ బాగుంటుంది చెప్తున్నాను.
ఏ ఇంగుండాని కానిలే, కానీ స్టేజ్ మీద కూడా ఒక మంత్రిని మీరు తిట్టేటట్లా మొగోళ్ళు అయినారు కదా, తిట్టండి.
ఎవరన్నా ఇప్పుడు
నువ్వు నేను స్టేజ్ మీద ఏం మాట్లాడుతావు నిన్న?
నన్ను ఏం మాట్లాడినాను? గతంలో పాలకులు ఇద్దరు నమ్మిక జయరామని మోసపోయినాడు, అలాగే జరగకూడదని చెప్తున్నాను నేను.
మరి ఏమో ఇంకా అదే నేను అనింది. నేను బాగా పెట్టుకో నేను దాన్ని.
మరి అంతే కదే. రికార్డింగ్ పెట్టుకో అన్న, రికార్డింగ్ పెట్టుకో. ఏమో ఆన కొడుకు నా కొడుకు అంటే ఏమన్నా ఏమన్నా నీ సొమ్ము తిన్నానా, నీ నీ ఆస్తి తిన్నానేమన్నాను?
లే లే ఇప్పుడు కూడా అంటానా? లే నువ్వు స్టేజ్ మీద మాట్లాడే మొగోడు అవుతావులే నువ్వు?
ఏమే ఏం నీ ఆస్తి తిన్నాను ఏమన్నా?
లే స్టేజ్ మీద మాట్లాడతావులే నువ్వు?
నా ఫ్యామిలీ కానీ మినిస్టర్ నుంచి ఎదుగుంది.
లే
నా ఫ్యామిలీ ఇరవై ఇరవై మూడు జిల్లాలకి ఫ్యామిలీ ఎలిగింది.
నా మాట మా ఎలిగింటే ఎలిగింటావులే, మా గురించి మాట్లాడే పని ఏముంది? ఓయ్ ఏలే కొడక, లే ఒక నెల ఉన్నాను లే కొడక, నీ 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 నీకుందిలే కొడక.
నీ గురించి మాట్లాడింటే మాట్లాడుకునే అట్టి కూతురు మాట్లాడితే మాట్లాడకూడదు.
లే నువ్వు స్టేజ్ మీద జయరామన్న గురించి పదే పదే మాట్లాడతావులే లంచ్ కొడక.
ఏమి ఏం చేసుకుంటావు? మా మాట మీద తిరగబడేది కాదు, గుద్దల తమ్ముడు అది ఎరిగిపడు.
ఏ లే కొడక, మడ్డ గిడ్డ అన్నావుటే లంచ్ కొడక, మడ్డ అంటావులే.
నీ ఇప్పుడు రామాంజని వాళ్ళ మీద తిరగబడు. ఆ మా వాళ్ళ మాట మీద తిరగబడు, నా మాట మీద తిరగబడేది ఏమంటది?
ఏ లంచ్ కొడక, నీ మడిగా మడ్డ గిడ్డ అంటావులే నువ్వు?
ఆ ఏమే ఏ ఇప్పుడు ఏం చేసేది?
ఏ కొడక మడ్డ గిడ్డ అంటావులే?
ఎవరు నన్నేమన్నా?
ఏ కొడక మడ్డ గిడ్డ అంటావులే? ఇలా స్టేజ్ మీద మాట్లాడతావులే?
ఏ కాదు, నా మాట మీద తిరగబడేది కాదన్నా. ఆడు వాళ్ళు నీ నేను సంపాదించుకో.
ఏ కొడక నరికిస్తాను లంచ్, నిన్ను అబద్ధం నరికిస్తుండలే. వాంత వాంత బినిగాను వంత పండుగంతా నరికిచ్చింటే బాగుండలే లంచ కొడక నిన్నే.
కాని నరికి నరికి
ఆ నిన్నే అబద్ధం నరికిచ్చింటే బాగుండే, వాడు నరుకుతానండి నరికిచ్చింటే బాగుండలే లంచ కొడక నిన్నే.
నరికి అప్ప మీకు అంత ఉండదు కదా, మీ మీ ఆస్తి నేను కాబట్టి నరికి.
ఆ కొడక ఏ చూడలే అబద్దే వాడు నరుకుతానండి నరికిచ్చింటే బాగుండలే లంచ కొడక నిన్నే.
సరే సర్లే అన్న, నరికి మరి అంత మరి ఇప్పుడు
ఆ ఉండలే లంచ కొడక. ఇలా స్టేజ్ మీద లే లే మీ ఏమన్నా వాళ్ళ అమ్మని తెంగిన స్టేజ్ మీద మాట్లాడే కదా మంత్రి గురించి.
ఎవరు మాట్లాడారా?
ఇలా స్టేజ్ మీద మాట్లాడితే లే ఇంకొకసారి ఎప్పుడైనా జయరామన్న గురించి ఎత్తినావంటే నీకు ఉండదు లంచ కొడక.
సరేలే, ఎత్తున వాళ్ళు మాట్లాడారు.
జయరామన్న గురించి ఎప్పుడైనా ఎత్తది లే లంచ కొడక. ఏమన్నా మనం దెంగినా జయరామన్న?
మరి ఇప్పుడు నేను ఏమన్నా మాట్లాడింటే ఏమన్నా రికార్డింగ్ చూసుకొని మాట్లాడు.
కాదులే, ఎప్పొద్దున జయరామన్న ఎవరి గురించి అన్నా ఏమన్నా మాట్లాడిందా? నువ్వు జయరామన్న గురించి స్టేజ్ మీద మాట్లాడతావా లే?
ఏమన్నా మాట్లాడానే
ఏ లంచ్ కొడక, ఇక రెండు నెలలు ఉండాలి లంచ్ కొడక, రెండే నెలలు ఉండాలి లంచ్ కొడక నీకు ఉండదు.
చూడన్నా, మా మర్యాద మాట్లాడేటట్లు మాట్లాడు.
లే మర్యాద అన్నది లే లంచ్ కొడక.
ఏ
ఏ లంచ్ కొడక, నువ్వు మర్యాద గిరానంటే నీ గుర్తులకు నడుస్తాను లంచ్ కొడక.
నువ్వు లంచ్ కొడుకు, నువ్వు లంచ్ కొడుకు నన్ను మాట్లాడాలి. నువ్వు లంచ్ కొడుకు అయితే నన్ను లంచ్ కొడుకు అవుతాను.
ఏ మీ ఏ లంచ్ కొడక మీ ఏ ఏ ఉండలే లంచ్ కొడక.
నువ్వు ఎస్సీ వన్ తిరుగుబడదు కాదు, మగవాడైనాక వాళ్ళ మీద నీ ఎవరైతే పోటీ మీద ఉండవు వాళ్ళ మీద తిరుగుబాడు, నా మాట మీద తిరుగుబడదు కాదు నువ్వు.
రెచ్చగొడుకుండలే రెచ్చగొట్టు. ఏ ఏ లంజ కొడక నిలబడతావు అది కాదు వాయ్. జయరామన్ గురించి మాట్లాడే అవసరం ఏముంది వాయ్?
ఎవరు నా లంచ కొడుకు మాట్లాడదా?
స్టేజ్ మీద ఏడు మాట్లాడు వాయ్.
మాట్లాడే లంచ్ కూడా మాట్లాడు,
కాదు స్టేజ్ మీద జయరామన్ గురించి మాట్లాడే ఏం పని ఉంది వాయ్ నీకే?
స్టేజ్ మీద మాట్లాడే రికార్డింగ్ తీసుకో, నువ్వు రికార్డింగ్ తీసుకో, నువ్వు రికార్డింగ్ తీసుకో మాట్లాడు నాతోనా.
నీకే ఏ లంచ్ కొడక లాస్ట్ ఇంకొకసారి ఎప్పటికైనా జయరామన్ శుద్ధి ఏం దిగతా ఓయ్. నువ్వు జయరామన్న నీకు నాయకు రే నీ ఏ నీ కాదు జయరామన్న నీకే ఏమన్నా అన్యాయం చేసింటే రేపొద్దున నీకు ఎలక్షన్ నీకు అడిగే కోసం చూడే ఆపద మక్కు మీదనే నువ్వు స్టేజ్ మీద జయరామన్ గురించి ఎందుకు మాట్లాడతావులే?
చూడు, నా గురించి లంజ కొడుకు అంటే నువ్వు లంజ కొడుకు అయితే నా లంజ కొడుకు అంటాను. మాట్లాడే లంచ్ కొడుకు గురించి మాట్లాడు. నేను జయరామ్ అనే పేరు ఎత్తింటే మాట్లాడు.
మరి నీకేమన్నా అన్యాయం అంటే నీకేమది దొరబాబు కాదు ఏ దొరబాబు ఆపొద్దు మాకు ఎలక్షన్ చెయ్యి అని నీ మాకు మీద నీ దగ్గరకు వచ్చినప్పుడు బాగా చేసినా పోయా అనొచ్చు.
నేను మాట్లాడు అవు ఈను అన్నా, నువ్వు వాయిస్ రికార్డింగ్ సర్లేపా, నువ్వు నరకు పంటదా నరకు మరి కానీ దేవుడు ఎట్లా కానీ చూసాంలే.
ఆ కానీలే కానీలే మేము కాపాడినాంలే లంచ్ కొడక, మేము కాపాడినాము తెలుసా?
మేము కానీ మా నలుగురు అందరూ భయపడే నాకు. ఆ ఏం కాపాడినావు? ఏ ఏం కాపాడినావు బాబు నువ్వు?
ఆ సరేలే కాపాడినాంలే, కాపా కాపాడలేదులే కాపాడలేదులే
ఆ మా ఊరు ఊరి మీద కేసులు పెట్టిస్తావు అప్ప నువ్వు.
కాపాడలేదులే మేము కాపాడలేదు. నువ్వు జయరామన్ గురించి ఇంకోసారి మాట్లాడు స్టేజ్ మీద.
నేను మాట్లాడింటే రికార్డింగ్ తీసుకో, నీ నీ నీకు రికార్డింగ్ తీసుకో, నీ ఇంటికాడికి వస్తా నేను.
లే మేము ఊరికే ఉన్న దానికి లే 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 గుమ్మనూరు జయరాం ఊరుకునే దానికి స్టేజ్ మీద మాట్లాడతానికి వస్తానే నువ్వు?
ఎవరు నీ నీ సొమ్ము తీసుకొని మాట్లాడవా నువ్వు? నీ సొమ్ము జిల్లాలోనే నీ వ్యవహారం చేసిన మాట్లాడు. ఎవరు నేను నేను ఇచ్చి మాట్లాడలేదు.
కాదలే కాదు స్టేజ్ మీద మాట్లాడే లే
వాడు పానగాడు వాడు పెట్టుకో వీడు ఇరు పక్షంతో పై వ్యవహారం చేస్తున్నాడు. ఇరవై జీబులు పెట్టుకోమే వాడిని మాట్లాడుతున్నా.
లే యాడన్నా పోనేలే మా గురించి మాట్లాడే పని ఏముందని చెప్తా నేను.
మా మాట మీద ఎందుకు నువ్వు? మా మాట మీద ఎందుకు పడతావు?
లే ఎవడ నాటకం పోనే
మా దేవుడి మీద మాట మీద పడితే మా జోడు నేను దొరికింది అదే బాయన మీద తిరగబడు.
ఏ మా బాయ మీద మా గురించి ఎందుకు మాట్లాడాలి అని చెప్పేది.
మాట్లాడిన నుంచి కూడా నోట్లో కూర్చోపోసుకోట్టు, మాట్లాడిన నుంచి కూడా నోట్లో కూర్చోపోసుకోట్టు.
ఆ మా గురించి మాట్లాడతారు, మా మా గురించి మాట్లాడే అవసరం ఏముంది చెప్పు.
అదే ఆ పేర్లోనే చాలా మంది ఎవరు రామాయణని ఓ గోవర్ధన అందరు ముందర ఆహ్వానించిందే వాళ్ళు చాలా చేసి అన్ని చేసి వాళ్ళ వాళ్ళు మేము సొమ్ము తిన్నోళ్ళు వాళ్ళు కదా, వాళ్ళ మీద
ఏ పోయా కాదు పో, నేను పోయేదానికి నేను పోయేదానికి అన్ను నా గురించి మా గురించి ఎందుకు మాట్లాడాలా నేను చెప్పేది.
నేను మాట రికార్డింగ్ అన్న మొత్తం అన్న నువ్వు అన్న ఇప్పటికానే రా నీ వాయిస్ రికార్డింగ్ వీడియో తీశారు.
లే మాకు చేయొద్దు నేను చేయనంటున్నా, లేకపోతే నువ్వు పోద్దన్నామా? కాదు మేము నిన్ను పోవద్దనిలే, నిన్ను చేయొద్దనిలే, నువ్వు మా గురించి స్టేజ్ లో మాట్లాడే అవసరమేమి
ఏ అవునా రే ఇప్పుడు ఇంతకుముందు నన్నే మాట్లాడుతావు, ఇప్పుడు నన్నే మాట్లాడుతావు, ఏం మాట్లాడాను నన్ను, ఏం చేశానే?
కాదు.
మా మీద ఇరవై అన్న మా
మాట్లాడేదానికంటే మేము ఊరికే ఉన్నాం చూడే, ఊరికే ఉండిన దానికి మీరు ప్రతి ప్రతి టైంలో మాట్లాడేటట్లయినావు మాట్లాడేటట్లయినావు రెండు నెలలు రెండు నెలలు ఉండాలి.
సర్లే అన్న ఇప్పుడు సర్లే అన్న స్టేజ్ మీద కాదు, నేను మా మామ మినిస్టర్ ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు మా ఇరవై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉంది.
కాదు రే కాదు మేము ఏమనలేదనే వానమ్మ కాదు ఏమనలేని మైక్ తీసుకొని స్టేజ్ మీద మాట్లాడతారంటే అరే బాబా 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 కానిలే చూస్తాంలే.
మేమే పోతే కొత్తగా రాలే రాజకీయాల్లోకి. సరేనా అన్న, ఇప్పుడు నీవు రికార్డింగ్ తీసుకో, రికార్డింగ్ తీసుకొని ఎవడు ఏం మాట్లాడినా మాట్లాడు.
కానీ అవును ఉంది కాదు ఏం లేదు. ఈ ఎలక్షన్ అమ్మంటే ఉండేది ఇంకా నెల ఉంది, ఇంకా నెల ఉండేది, ఇంకా నెల ఉండేది అయినా చూస్తాంలే.
అవునా ఇప్పుడు మేమేమో ఏ టీడీపీ పోయినామా, వైఎస్ఆర్ పార్టీకే కదా మనం పనిచేసేది మాము.
కాదు నేను పోవద్దన్నానే, నేను పోద్దన్నా చెప్పు, నేను పోద్దన్నానా లేకపోతే
ఎవరు నువ్వు నా పార్టీ కోసం కష్టపడేవాడు జడ్పీటీసీ, నేను పార్టీ కోసం కష్టపడుతున్నా నేను.
ఏ నిన్ను పోవద్దనలేదు, నిన్ను కాదు నిన్ను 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 పోవద్దన్నానా నేను?
అంటే నువ్వు ఏ పార్టీలో కొట్టే పార్టీలకి బ్రోకర్ లంచ్ కొడక నేను భోగం నా కొడుకు పోయి ఏరా పార్టీలకి ఏమన్నా నువ్వు నేను చెప్పినా నీకే నా అన్న ఫోన్ లేదా కట్టి నీ ఇప్పుడు పార్టీ అధిష్టానము జగన్మోహన్ రెడ్డి ఒక ఒక అభ్యర్థిని ఇచ్చినాడు.
కాదు నిన్ను నేను పోద్దన్నా నిన్ను.
ఆ అభ్యర్థిని ఆయన పోయినాము.
ఏ కాదు, నిన్ని నిన్ని పోద్దని లేదు, నిన్ను అడుగుము, నిన్ను పోద్దన్నానా?
అవన్నా నువ్వు పోద్దని లేదు.
నువ్వు స్టేజ్ గురించి స్టేజ్ మీద జయరామన్న గురించి మాట్లాడే అవసరం ఏముంది?
స్టేజ్ మీద మాట్లాడిన వ్యక్తిని మాట్లాడు. ఎవడో సింగాయ సొప్పిన మాట వింటున్నావు, రికార్డు పెట్టుకో. ఎవడైతే నీకు రికార్డింగ్ ఆల్రెడీ వచ్చింటావే దాని గురించి మాట్లాడు.
ఇది అదే నువ్వు మా మా గురించి ఎన్నిసార్లు మాట్లాడినావు అన్నయింది. లాస్ట్ ఇది, నువ్వు ఇంకోసారి జయరామన్న శుద్ధి ఏలే ఉండను రా, ఇంకో నెల ఉండలే, ఇంకో నెల ఉండవు చెప్తా,
సరే ఇప్పుడు సంపుతావా సంపు, మాంగాని మేము నలుగురు అన్నదమ్ములు ఉన్నాము. నెల కాకపోతే మూడు నెలలు ఉంటా సంపుతావా సంప, నా దాంట్లో ఏముంది?
ఉండలే నెల ఉండలే నెల ఉండవు చెప్తా.
ఆ పానగలుతాను చంపి, లేకుంటే ఇంకో నువ్వు చంపు.
ఏ నెల ఉండనే నెల ఉండు చెప్తాను, నెల ఉండు ఉండలే ఉండలే కాదు.
నెల ఉంటా, నెల ఉంటా సంపాదన మేమేమో గాజులు మేమప్ప.
ఇంకొకసారి ఎప్పుడే జయరామని నువ్వు ఏమంటే ఎలక్షన్ ఎవరికైనా చేసుకో, నిన్ను ఎప్పటిని అడిగినామా? చేసుకో
సరే సంపు.
మరి ఒక నెల చేసుకో.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఎవరికో అధిష్టానం మేరకు ఇస్తే నా నా మనీ నా మీద తిరిగి పడతా, నానేం చేస్తాను?
ఏ కాదు, నువ్వు చెప్పేది జయరామన్న గురించి స్టేజ్ లో మాట్లాడినావు అని చెప్తుండేది.
నువ్వు స్టేజ్ లో ఇంటే నువ్వు మాట్లాడు నా గురించి, స్టేజ్ లో రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడు నా గురించి. ఎవరు మాట్లాడినారో మాట వాళ్ళు మాట్లాడిన గురించి మాట్లాడు.
ఆ దానికే మేము ఎన్నిసార్లు మాట్లాడినా ఊరుకునే దానికే బుద్ధుల కొవ్వు పట్టింది అంతే.
ఏం నాకు కుర్రం నాకేం ఏంగా నాకు సీటుకి నీళ్ళు పని కానీ చేయలే నాకు.
ఎవరికి చేయలేకపోతే చేయదులే, మాకేం చేయమన్నామా నిన్నే?
మాకి స్టేజ్లో పెట్టించినావు ఎవరు?
నిన్నేమన్నా అడిగినామా?
ఎవరు నన్ను మిమ్మల్ని అడిగినా?
లేకపోతే నేను నాకు ఎమ్మెల్యే టికెట్ నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది వస్తుంది నాకు చేయంటున్నానా?
నాన్న మీ మీ వచ్చి అడిగితేనే
ఏమోనే నువ్వు ఎట్లా అంటావులే మా గురించే, నువ్వు స్టేజ్ మీద మాట్లాడతావులే.
ఎవరు? మరి నా నా గురించి మాట్లాడేంత హక్కు ఏముంది నీకు? చెప్పిన మాటలు ఏంటికి వింటావు నువ్వు?
లే నువ్వుగా ఇంకొకసారి ఎప్పుడైతే జయరామన్న శుద్ధి ఎత్తినావంటే చూడు నీకు.
నాకు అవసరం లేదన్నా, నానేం మాట్లాడతాను? నా గురించి మాట్లాడు మాట్లాడతాను.
ఆ జయరామన్న చూడు, ఇది అదే అప్పుడే అయిపోయింది. జయరామన్న గురించి ఎప్పుడే కానీ మాట్లాడమంటే చూడు,
నా జయరమణ గురించి మాట్లాడను. జయరమణ ఎప్పటికీ
నువ్వు మాట చేయొద్దు, నిన్ను నిన్ను అడిగలేదు, నిన్ను కాదు.
జయరమణ దేవుడు, నేను మాట్లాడను. ఇంకా నువ్వు నీకి నాకి నువ్వు నన్ను ఏమి నీకు మోసం చేసినా నీ ఆస్తి ఏమని తిన్నా నాకు అర్థం కావటం లేదు.
ఆ మడ్డ మీద దేవుడు, మడ్డ మీద మడ్డ మీద ఈడ అనే దేవుడు అనేది మడ్డ స్టేజ్ మీద మంత్రి గురించి మాట్లాడతారు మీరు.
కానీ నా నాని మాట్లాడాపా సర్వనాశం తాలూకా సర్వనాశం నీ నుంచే పాడైపోయింది.
ఆ ఏలే నాశం అంటే నిన్ను ఏనా కూడా చేయమన్నా, నిన్ను చేయమన్నానా?
నువ్వేం మాట్లాడతావు? ఎవరిని
లే నిన్ను నిన్ను ఎవడు చేయమన్నా? మా చేయమన్నామా?
నిన్ను నేను ఎమ్మెల్యే ఫోటో చేసేటావు నువ్వు, నీకు నీకు ఫోన్ చేసేకి
లే నా గురించి చెప్పిండేది లే, నా గురించి చెప్పిండేది నువ్వేలే, మొత్తం తాలూకంతా జిల్లా చెప్పిండేది నా గురించి నువ్వేలే.
ఏమని నన్ను కానీ నన్ను కానీ నాశనం చేసింది నువ్వే.
లే ఆ పొద్దు వాడు వచ్చిందిలే, వాడు వచ్చిండే ఆ పొద్దు నిన్ను గుద్రాకు నరికిచ్చిండే బాగుండలే నిన్ను.
ఎవరు నరికి అప్ప సంతోషం నరికి ఏం దాంట్లో ఉంది?
దాంచి కొడక
మా మా అన్నదమ్ములు గాజులు దొరకలేరు. మా అన్నోళ్ళు కానీ జెండు కూడా నాకే బంధుత్వం ఉంది.
ఆ పొద్దు ఏలే మేము మేము కడుపులో పెట్టుకుని ఆ పొద్దు కృషి పెట్టేలే, అట్లా కాదులే రాజుగాండే ఇట్లా అని చెప్పిండేది ఆ పొద్దు.
నువ్వు కాండ్లన్నా కాండ్లన్నా ఇప్పుడు నరుకుతానంటావు కదా, నరకు నరకు నరకులన్నా.
కాదు గుద్రాకు ఆ పొద్దు వాడు వచ్చిండు చూడే, ఆ పొద్దు మేము ఎంత ఇది చేసి పంపించినామో మాకు తెలుసు, తెలుసు ఏమి మరి
తెలుసులప్ప, ఏం మాకేం గనకారం చేసింది ఏం లేదప్ప. నువ్వు మా మూడేళ్ళు ఐదేళ్ళ నుంచి ఏం నీ సొమ్ము తిన్నోళ్ళే నీకు ఎన్ని పోటు వస్తున్నారు.
ఏ ఏ ఇంక ఇంకా ఇంకెక్కువ మాట్లాడుతూ పెట్టు ఊరికే.
నువ్వు నీ సొమ్ము తిన్నోళ్ళే బాధపడుతున్నారప్ప.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడు, నువ్వు మేము చెడిపినామో పెట్టినామో చెడిపిండే వాళ్ళు ఉంటావా నువ్వు మాట్లాడే అవసరం ఏముందిలే?
ఏం ఇప్పుడు నువ్వు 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 ఫోన్ చేసినా నువ్వు ఫోన్ చేసినావా? నన్ను ఫోన్ చేసినా నీకు?
ఆ
ఫోన్ చేసి అంటే ఒక దళితుని భయపడిస్తావు నువ్వు?
నా మడ్డు మీద మడ్డు మీద ఏం దళితులు అంటే ఏం లేదు, నువ్వు మా గురించి మాట్లాడతావాలే?
అంటే మాట్లాడే హక్కే లేదా?
దళిత దళిత అంటే నువ్వు మినిస్టర్ గురించి మాట్లాడతావాలే?
నేనేం మాట్లాడలేదప్ప,
మరి దళితులు అంటే మినిస్టర్ గురించి మాట్లాడతావాలే?
నేనేమన్నా మాట్లాడినానా?
లే దళితులు అంటే ఏం, దళితులు అంటే మినిస్టర్ గురించి మాట్లాడతావా?
అవు కరెక్ట్. ఇప్పుడు ఏమన్నా మాట్లాడినానా?
మరి ఎట్లా మాట్లాడుతున్నావు స్టేజ్ మీద?
చూపి, నిరూపి నిరూపి.
లే ఎప్పుడే కానీ జయరామన్న గురించి కానీ మా ఇంటి గురించి కానీ నీకు అన్యాయం అంటే నువ్వు ఊరికే ఉండలే, నువ్వు మా మా గురించి మాట్లాడుతావు నువ్వు.
జయరామన్ గురించి నేను మాట్లాడను, నాకు అవసరం లేదు. పెద్ద ఆయన గురించి మాట్లాడను.
రైట్, ఇంగిడిచిపెట్టు.
నన్ను మాట్లాడ నాకు అవసరం లేదు కూడా.
నువ్వు ఎప్పుడే కానీ ఇంకొకసారి జయరామన్న గురించి ఎత్తావంటే నీకు ఉండొచ్చు.
ఎవరు
జయరామన్న గురించి మాట్లాడినావంటే
అంటే నేను ఇప్పుడు మామూలు వ్యక్తి, ఒక జెడ్పీటీసీగా ఉన్నాను, జెడ్పీటీసీగా మాట్లాడేది తప్ప నేను ఏమన్నా స్టేజ్ మీద
అంటే జయరామన్న అంటే ఆడ నువ్వు ఏం మాట్లాడినావు తెలుసా నీకే?
ఏమన్నా మాట్లాడు చెప్పు.
లే అందరూ ఆడ ఇన్నోళ్ళు ఉండారా ఇన్నోళ్ళు ఉండారు నాకు పంపించినారు.
చెప్పన్నా, ఏ ఏం మాట్లాడినాను చెప్పిన మాట వినద్దు, రికార్డింగ్ తెప్పించుకో.
మాట మాటకి ఆ నాయనకి నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసేది ఆ నాయనతో అనిపించేది.
ఎవరితోనా?
ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసేది ఆ నాయనతో అనిపించేదా?
అవును ఇప్పుడు దుమ్మవారు తీపిచ్చేవారు, దుమ్మవారు సంవత్సరంలో తీసేసారు, వాడు బాధపడా. సిపిఐ సిపిఐ మానేది గారు ఏదో మాట్లాడుకో, వాడు తీపిచ్చే వాళ్ళు మాట్లాడా. నా నాకు సంబంధమా?
అదే మీరు మీరు ఆడ మీరు మీరు సరిగ్గా లేకుండా మా మా గురించి మా గురించి మాట్లాడతారా?
ఏ నా తోడుపుట్టిన వాళ్ళు ఆడ నా తోడుపుట్టిన నా అన్నదమ్ముడు ఏమన్నా మాట్లాడేకి?
కాదు, మీరు ఆడ మీరు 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 ఒకరు కూడా సరిగ్గా లేకుండా మా గురించి మాట్లాడతారా?
ఎవరు మాట్లాడు? వాళ్ళు వాళ్ళతో మాట్లాడు నువ్వు.
మరి మా మా గురించి మమ్మల్ని మమ్మల్ని అనే పని ఉంది.
నేనేమన్నా స్పీచ్ నా స్పీచ్ ఇచ్చేటప్పుడు ఏమన్నా మాట్లాడింటే నా మీద బాధపడు.
మరి స్పీచ్ ఇచ్చిన స్పీచ్ ఇచ్చినప్పుడు మాట్లాడిందే మరి
అవు స్పీచ్ ఇచ్చింది ఏమన్నా జయరామన్ గురించి నా నోరు ఇచ్చిందే
నీకు కరెక్ట్ చెప్తున్నా చూడు. ఇంకొకసారి జయరామన్న గురించి నువ్వు స్టేజ్ మీద ఎప్పుడే కానీ ఆ పేరు ఎత్తకూడదు. ఆ పేరు ఏమన్నా అన్యాయం చేసి
అంటే నేను ఏమన్నా కాదు టీడీపీలకి ఏమన్నా స్టేజ్ మీద మాట్లాడినా, లేకపోతే ఇంకోటి మాట మాట్లాడినా, లేకుంటే ఇంకోటి ఏరే విధంగా మాట్లాడినా ఏమన్నా?
జిల్లా నాయకులు వచ్చినప్పుడు ఒక మంత్రి గురించి మంత్రి ఏమి ఎవరికేమో ఇది చేయలేదు.
చాలా బీబీ రామయ్య బీబీ రామయ్య అన్న అడుగు, దొరబాబు ఏమని మాట్లాడింటే అడుగు. పెద్ద
ఆ దొరబాబు బీవీ రామ్ బీవీ రామయ్య వాళ్ళ జిల్లా నాయకులు వచ్చినప్పుడు ఒక మంత్రి గురించి మాట్లాడిండే బీవీ అందరు చెప్పిన దానికే ఇప్పుడు నేను అంటుండేది.
సర్లే బ్రో, బివి రామయ్య జిల్లా అధ్యక్షుడు వచ్చాడు, దొరబాబు ఏమన్నా ఒక జెడ్పీటీసీ మాట్లాడంటే నా మీద బాధపడన్నా, అంటే తప్పేం లేదు.
మరి
నేను ఏమన్నా మాట్లాడింటే ఏదన్నా రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడు.
కాదు, నువ్వు నువ్వు ఏమో అనుకుండే నువ్వు ఏమో అనుకునేది నువ్వు ఏమో అనుకుండేవు మరి చూడు మరి నువ్వు
గతంలోన గతంలోనే ఇట్లా చేసినారు ఇద్దరినే. సర్లే అన్న, చచ్చిపోతా చచ్చిపోతా నేను భయపడినాను, నేను భయపడే ప్రసక్తే లేదు చూడే.
ఆ ఏమో అనుకున్నావు నువ్వు.
చచ్చిపోతే ఊరు చచ్చిపోతే దొరబాబు చచ్చిపోతాడు.
ఏ నువ్వెట్లా భయపడతావులే, నువ్వెట్లా భయపడతావులే, ఏ నువ్వెట్లా భయపడతావురా, నువ్వెట్లా భయపడతావు?
ఆ నన్ను భయపడే ప్రసక్తి ఊరు భయపడినాను నేనేమో, నేను చచ్చిపోతే చచ్చిపోతాను.
ఆ భయపడురా భయపడురా.
ఏమన్నా నన్నేమో పునాదులేం లేపుకూడదు. మా అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ముల్ని మా గుంపుని ఆ ఐదు వందల కుటుంబాలు ఉంటాం నగరంలోనా అందరిది.
ఆ కాదు లే, నువ్వు స్టేజ్ మీద మాట్లాడే ఊరుకుండాలా? లే స్టేజ్ మీద మా గురించి మాట్లాడే ఊరుకుండాలా?
ఆ
లే
నువ్వు నీకు మానవత్వము అన్ని ఉంటే గినా స్టేజ్ తెప్పించుకొని మాట్లాడన్నా.
ఏ కాదు, మానవత్వం గీనవత్వం అంటే నీకు మరి బాబు మళ్ళీ మడసంగా ఉండలేదా నువ్వు?
నా గురించి ఒక దళితుని గురించి మాట్లాడే పద్ధతి కాదు. ఒక జెడ్పీటీసీ నేను.
ఏ దళితులు అనేది దళితులు అంటే మినిస్టర్ గురించి మాట్లాడతారా? లే దళిత దళితులు ఏమైనా చేసిందా మినిస్టర్?
నువ్వు ఎవరు? నేనేమని చేసినా?
మినిస్టర్ గురించి స్టేజ్ మీద మాట్లాడతావు
నేనే నేను మాట్లాడినా?
మరి ఏం ఏ దళితులు దళితులు అంటే ఏం దళితులు రాకపోతే మనిషి గురించి దళితులు మాట్లాడతారా లే స్టేజ్ మీద?
చూడే చూపి అవు ఇప్పుడు మా మీద తిరగబడదు కదన్నా. ఇప్పుడు ఎవరైతే నీ గురించి మాట్లాడు వాళ్ళతో మాట్లాడు, వాళ్ళతో మాట్లాడన్నా, తప్పేముంది?
ఏ
ఎవరు మాట్లాడు నీతన్నా
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇంకొక ఇప్పుడు చెప్పినా చూడు, ఇంకొకసారి ఎప్పుడే గానీ ఎప్పుడే గానీ గుమ్మనూరు ఫ్యామిలీ నా గురించి కానీ జయరామన్న గురించి స్టేజ్ లో మైక్ పట్టుకున్నప్పుడు స్టేజ్ లో ఇది లాస్ట్ వార్నింగ్ నీకు.
అన్నా? చూడన్నా, నాకు ఇంకోసారి ఫోన్ చేస్తే బాగుండదు. నేను కాదు ఇంకోసారి నాకు ఫోన్ చేసే కాదు, నీ ఎవడో చెప్పిన మాటలు నీకు కాసి ఇంకా ఇప్పుడు స్టేజ్ ఏం కాదు అన్న, నేను కానీ ఎవరు భయపడను, నేనేం భయపడే నా కొడుకు కాదు నాన్న కానీ అన్నట్లు తెగించినా నాన్న కానీ
స్టేజ్ లో ఎప్పుడే మా గురించి మాట్లాడితే నువ్వు ఎవరికైనా చేసుకోలే, నువ్వు ఎవరికైనా చేసుకో, నేను చేయమనము. ఏలే తెగిసులే తెగిసులారా ఇంకోసారి అనరా నువ్వు?
నాన్నగా తెగించినాము మేమేమైనా.
లే ఇంకోసారి అనలే జయరామ జయరామన్న గురించి ఇంకో స్టేజ్ మాట్లాడలే నువ్వు.
ఎవరి సొమ్ము తినలే కాదు అన్నా, ఎవరి సొమ్ము తినలే, ఎవరి సొమ్ము వ్యవహారం చేయలేదు.
లే నువ్వు అవన్నీ మాట్లాడదులే, నువ్వు జయరామన్న గురించి ఇంకోసారి మాట్లాడలే.
మేము మాకేం అవసరం ఉంది అన్న? మీ సొమ్ము తిన్నోళ్ళే మీ వాళ్ళ వాళ్ళ జెండా పట్టేటప్పుడు నానేం చేసేదన్నా?
అవన్నీ చెప్పద్దు. నువ్వు నువ్వు జయరామన్న గురించి స్టేజ్ మీద ఇంకోసారి మాట్లాడు.
వాళ్ళే వాళ్ళే శాలువాలు వేస్తారు, వాళ్ళే దండలు వేస్తారు, వాళ్ళే ఎవరు వాళ్ళ గురించి మాట్లాడు.
లే కాదులే, మమ్మల్ని మోసం చేసిన చేయనే నేను అనలేదు కదా, వాళ్ళు కూడా మేము అనలేదు కదా.
మరి వాళ్ళ గురించి మాట్లాడన్నా, వాళ్ళ గురించి మాట్లాడు.
ఏ మీకు ఇష్టమైతే ఉండండి లేకపోతే లేదని చెప్పినాం మేము.
ఓ వాళ్ళే ముందు ముందు ఉండి వాళ్ళే మీ సొమ్ములు లక్ష లక్షలు సంపాదించుకుని మీ మీ సొమ్ములు లక్ష లక్షలు సంపాదించుకునే ముందు ఇరుపక్ష అనుకుంటారే.
కాదు నేను కాదు నేనేం చెప్తున్నాను, నే నేనేం చెప్తున్నాను, మీకు ఇష్టమైతే ఉండండి, మీకు మంచి చేసి ఉండండి అని చెప్తున్నాం కానీ మీరు పోవద్దని లేదు.
ఇప్పుడు నేనేమన్నా నేనేమన్నా ఇప్పుడు రెండేళ్ళ నుంచి దూరం ఉన్నా నన్ను. అవులే నీ అది ఇంత నీ కులమైన దానికి వాళ్ళకి అంటే వాళ్ళ నీ కులమైన దానికి వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ ఇస్తావు. మేమంటే ఏమంటే ఇప్పుడు ఏం లేదన్నా, ఏం లేదన్నా,
నీకు కూడా నీకు కూడా కాదు, నీకు కూడా నేను చేయమన్నానా? నీకు అన్యాయం చేసినాను, నారాయణ స్వామి అన్యాయం చేసినాడు, జయరామన్న అన్యాయం చేసినాడు అదే తెలియదు. నారాయణ స్వామి అన్యాయం నువ్వు ఏంది చేయమనలేదు నేను
మాకు అవసరమే. నేను జయరామన్న గురించి మాట్లాడితే నేను ఏమన్నాను, గతములో పా ఇద్దరిని పెంచి పోషించుక ఎవరిని చేశానన్నా ఈ రకంగా చేయకూడదు అంటే దయచేసి అనకాసి జిల్లా అధ్యక్షుని చెప్పింది వాస్తవం. ఏడన్నా రికార్డులో కన్నా దొరబాబు జయరామన్ గురించి మాట్లాడింటే గినా చెప్పు తీసుకున్నాను బజార్లో.
కాదు, నిన్నే కాదు నిన్నే మాకు చేయ. ఇప్పుడు మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, ఎంపీ టికెట్ వచ్చింది, నీకు చేయమని నిన్ను అడగలేదు,
నాకు నాను ఎవడన్నా నాను నాను ఎవడు మాట్లాడినకి
నిన్ను అడగలేదు నేను. నువ్వు చేయి, నువ్వు ఫలానా అక్కడ పోవద్దని అనలేదు, నిన్ను చేయమనలేదు. మా గురించి ఎప్పుడే కానీ స్టేజ్ లో మాట్లాడద్దు.
నాన్న స్టేజ్ లో మాట్లాడలే మాట్లాడిన రికార్డింగ్ తెప్పించుకో అన్న, రికార్డింగ్ తెప్పించుకో, రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడన్నా.
అది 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 తెలుసుకో, అది తెలుసుకో, ఇదే లాస్ట్, అది తెలుసుకో, ఇదే లాస్ట్. ఎప్పుడే కానీ స్టేజ్ మీద
ఇప్పుడు రికార్డింగ్ కా చెప్పేది నువ్వు ఏం ఎట్టుబడైనా కాదు దొరబాబు ఎట్టుబడైనా కాదు పొద్దుస్థానం అనేది పద్ధతి కాదు అది.
ఏ కాదులే మా గురించి అంటే ఇంకోసారి అంటే లే ఏం ఏం ఊరుకున్నాను, నువ్వు నుంచి అనిపించుకొని ఊరుకున్నాను ఏమే?
రికార్డింగ్ తెప్పించుకొని ఎవిడెన్స్ ఉంది మాట్లాడు. ఏం ఏం నేను నీ సొమ్ము తిన్నాను ఏమన్నా భయపడకి?
నువ్వు ఎట్లా అంటావు మమ్మల్ని?
ఇప్పుడు ఏమైనా నాకేమన్నా పది లక్షలు ఇచ్చి ఇరవై లక్షలు ఇచ్చి నన్ను నేనేమన్నా చేసినా
లే డబ్బులు కాదులే, నువ్వు మనిషి, నువ్వు మనిషి గురించి మాట్లాడతావులే.
ఏమో ఏమన్నా మాట్లాడినా
నీకేం చెప్తాను, ఇదే చూడు చెప్తాను, ఇంకొకసారి కానీ చెప్తాను, ఎప్పుడే కానీ స్టేజ్ మీద మా గురించి నువ్వు మాట్లాడద్దు.
చూడన్నా. ఇప్పుడు పొద్దుస్తాను నాకు ఫోన్ చేసి కాసి నేను మాట్లాడింటే నేను మాట్లాడింటే మా దాని గురించి వీడియోలు తెప్పించుకో మాట్లాడు.
సరే సరే, ఇంకోసారి కూడా చూస్తాం, ఇంకొకసారి కూడా చూస్తాం, ఇంకోసారి కూడా చూస్తాం, ఇంకోసారి చూస్తాం, ఇంకోసారి చూస్తాము, ఇంకోసారి చూస్తాము, ఇంకోసారి కూడా మాట్లాడు.
ఇంకోసారి కానీ పది సార్లు చూసుకోగానే లేదు దాని కాదు, నేను మాట్లాడే నాకు అవసరం కానీ లేదన్నా. ఏం అవసరం ఉంది? ఇంకోసారి మేము ఇప్పుడు మా మీద పడితే మా మీద మా మీద చేస్తాము. మాట్లాడే గురించి మాట్లాడు, నీ గురించి సంపాదించుకోవాలి మాట్లాడు, నీ గురించి తిన్నోళ్ళు మాట్లాడు, నీ గురించి ఏమన్నా చేసిన వాళ్ళు మాట్లాడు.
ఏ ఇరుగుబడిందే కాదు, ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, మా గురించి నువ్వు మాట్లాడద్దు, మా మా గురించి మాట్లాడదు, నువ్వేమని చేసుకో.
వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా వచ్చి కలిసి వ్యవహారం చేస్తారంటే నాకేం చేసేపు?
కాదు, మా గురించి మాట్లాడద్దు, నువ్వు చేసుకో.
ఇప్పుడు పెద్ద వస్తున్నాడు, ఈ ఎవరు గోవర్ధన్ వస్తున్నాడు, ఆయన తర్వాత పెద్ద అశోక్ వస్తున్నాడు, అందరూ వస్తున్నారు. నీ నుంచే కదా అందరూ వ్యవహారం చేసి. నాకేమన్నా రూపాయి వ్యవహారం చేసినావా?
కాదు, నేను నేను అవార్డు నిన్నే, నేను పోద్దని చెప్పినానా?
ఎవరిని ఎవరు?
నిన్నే
నాకు నా ఫోన్ ఏమంటే నా రెండేళ్ళ నుంచి దూరం పెట్టినావు నన్ను.
కాదు, నిన్నే అప్పకు పోద్దని చెప్పినానా?
అది ఒక స్టేషన్ లో, అది ఒక స్టేషన్ లో ఎంఆర్ ఆఫీస్, ఎండి ఆఫీస్ అందరూ ఫోన్ చేసి దొరకబడితే పని చేయదండి, పని చేయదండి అని చెప్పినాడు.
నేను నేను ఏంటి ఫోన్ చేసినా చెప్పు నీకు. నిన్ను కాదు, నువ్వు ఆడికి పోయినావప్ప, నువ్వు మీటింగ్ చేసినావప్ప, నువ్వు మీటింగ్ చేసినావని తిట్టినానా?
అప్ప
నేను అన్నానా? మమ్మల్ని అన్నావని అన్నాను నేను.
అప్ప అన్ని చేసేదాన్ని చేసినావు అప్ప, అన్ని చేసేదాన్ని చేసినావు. ఇప్పుడు నా మీద తిరిగిపడితే నానేం చేస్తానప్ప?
సరేలే, సరే పెట్టు పెట్టు.
ఆడ మీ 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 ఊళ్ళో ఆడ దండి, మీ ఊళ్ళో దండి, నిన్ను సంపాదించుకోవాలి దండి.
కాదు, ఇంకొకసారి ఇది లాస్ట్ ఫైనల్.
నేనేమో అర్ధ రూపాయలు సంపాదించుకోవాలి నిన్ను నుంచి, నేను అర్ధ రూపాయలు సంపాదించుకోవాలి నిన్ను నుంచి.
ఎప్పుడే కానీ జయరామన్న గురించి స్టేజ్లోన ఎప్పుడే కానీ
నేను జయరామన్న గురించి మాట్లాడను, జయరామన్న దేవుడు ఉన్నట్ల నన్ను మాట్లాడిన మంచిది.
సరేలే పెట్టు.
నన్ను మాట్లాడను, నాకు అవసరం లేదు. ఇంకోసారి నాకు కానీ ఫోన్ చేయొద్దు నువ్వు.
కాదు, అన్న అన్న ఫోన్ చేసేది కాదు, ఇంకొకసారి మాట్లాడితే, ఇంకొకసారి జయరామన్న మాట్లాడితే గుద్దులకు నరికేది గ్యారెంటీ చూడు, ఇది మాత్రం పక్క
సరే నరకలే. ఇప్పుడు నర ఎంత ఎంతమంది నడతావు? ఆడ దెంగి మాట్లాడను, వాళ్ళ గురించి మాట్లాడన్నా, నా గురించి కాదు.
కాదు. ఏ మరి ఇంకా ఇంకా బాగా బాగా మొత్తం ఊరుకుంటే మాట చూడు.
చూడన్నా, నాకు కానీ మెంటల్ తగ్గుతుంది. నువ్వు నువ్వు పొద్దుస్తాను మాట్లాడితే కానీ బాగుండదు. మేమే చిల్లర నా కొడుకు కాదు.
లే
నువ్వు నువ్వు పొద్దుస్తాను మాట్లాడితే బాగుండదు.
ఏ కాదు,
నడతా పొడతామంటే ఈడ గాజులు దొరికిన నా కొడుకులు ఎవరు లేరు.
ఏ గాజులు దొరకొద్దులే, నువ్వు మొగోళ్ళలే, నువ్వు ఇంకోసారి మాట్లాడలే.
నువ్వు మాట్లాడు, ఆడ దెంగి వాడు మాట్లాడు, నా గురించి ఏం మాట్లాడతావు నువ్వు?
ఏ ఏ కొడకా,
ఏ మర్యాద మర్యాద తిరిగి మాట్లాడితే మర్యాద ఉండదు చూడు నీకు.
ఏ లంచ్ కొడకా, ఏమలే?
సరే సర్లే, కాండ్లే కాండ్లే, చూస్తాను నీ తనే చూస్తాలే.